హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చపాతీలండి. దూదిలాగా మెత్తగా పొరలు పొరలుగా గంటల తరబడి దూదిలాగా ఎలా ఉంటాయో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా నేను రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. తగినంత సాల్ట్ వేసి ఇలా బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఎప్పుడైనా పిండిని వేసి వెంటనే ఆయిల్ కానీ నీళ్ళు కానీ పోయకూడదనమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసి కలుపుకోవాలండి. ఇలా ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కూడా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. ఒక్కసారే మనం కలుపుకోకూడదనమాట. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక ప్లేటు ప్లేట్లో తీసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ పీట తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసి ఉండలుగా తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. పొడిపిండి మీద ఇలా ఒత్తుకొని కర్రతో ఇలా రుద్దుకోవాలి. చూడండి, ఇలా రుద్దిన తర్వాత అటు ఇటు తిప్పుతూ రుద్దుకోవాలండి. ఒకవైపునే మనం తిప్పకూడదు, ఒకవైపున రుద్దకూడదండి. తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే పొరలు పొరలుగా వస్తాయి, మెత్తగా ఉంటాయండి. ఇలా మనం మడత పెట్టుకోవాలి. మెత్తగా వస్తాయండి చపాతీలు మధ్యలో ఆయిల్ వేస్తే. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మరలా పొడిపిండి వేసి ఇలా కర్రతో రుద్దుకోవాలి. బాగా మందంగా రుద్దుకోవద్దండి, బాగా పలుసుగా వద్దనమాట. నేను ఎలాగైతే నేను రుద్దుతున్నానో అటు ఇటు తిప్పుతూ అలా రుద్దుకోవాలండి. ఒకవైపునే రుద్దుకోవద్దు, అటు ఇటు తిప్పుతూ రుద్దుకోవాలి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఈ చపాతీ. కాలిన తర్వాత చాలా చాలా మెత్తగా పొరలు పొరలుగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇలా హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో కాదండి, మీడియం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ. ఇలా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇంకొకటి కూడా ఇలా కాల్చుకోవాలండి. చక్కగా పొంగుతూ ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి.
రెండు తింటే కడుపు నిండిద్ది, కానీ కూర దీంట్లో సరిపడి ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా దీంట్లో కూర పూరి కూర కానీ లేకపోతే ఆలుగడ్డ కుర్మా కానీ అలా కాకుండా ఎండాకాలంలో కూడా చపాతీలు పూరీలు తిన్నా తిన్నా కూడా సలవ చేసే రీతిగా మనం కూర వండుకోవాలండి. నేను ఇలా సొరకాయ కూర వండాను. సొరకాయ కూర దీంట్లో చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చలవ కూడా ఈ సొరకాయలలో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి చపాతీ కానీ పూరీ కానీ తిన్నా కూడా మనకి సలవ చేస్తుంది అనమాట. సన్నగా తరగాలండి. ఇలా సన్నగా తరిగి ఒక ఇరవై నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. కారం చాలా తక్కువ వేసుకోవాలి. మనం పూరి కూరల కారం ఎలా తక్కువ వేస్తామో అలా తక్కువ వేసుకోవాలండి. ఒక గ్లాసులు నీళ్ళు పోస్తే చక్కగా మగ్గుతాయి అనమాట. మెత్తగా ఉంటుంది, తింటంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక్కొక్క చపాతీకి ఒక్కొక్క కప్పు కూర పెట్టుకొని మనం తిన్నట్లయితే
ఎంతో టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you.